హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మేమందరం కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు నేను చేసినటువంటి రెసిపీ ఏంటంటే వంకాయ పచ్చెనపప్పు ఎగురు కర్రీ అండి. ఇది చపాతీ, రైస్, రోటీ, పుల్కా అన్నిటిలోకి బాగుంటుంది. అందరు ట్రై చేయండి. ఈ కర్రీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ బాగా చేసుకొని అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలు. టమాటాలు అయితే ఇలా పేస్ట్ కట్ చేసాను. ఒక టమాటా మాత్రం కట్ చేసి సన్న సన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ఇలా వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలి. చాలా పెద్ద కాయలు అండి వంకాయలు. ఈ వంకాయని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అంటే పొడవుగా కానీ లేదంటే చిన్న చిన్న పీసెస్గా కానీ అలా ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా తయారు చేసుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు అన్నీ కట్ అయినాయి. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. అంటే నేను రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేస్తే ఉడికించుకోవాలి. అంటే ఉల్లిపాయలు మెత్తగా ఉడకడం వల్ల ఏంటంటే కొంచెం గ్రేవీ వస్తుంది కర్రీ. మూత పెట్టి సగం బడి ఉడికే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడకాలన్నమాట. ఒక ఐదు ఆరు నిమిషాలు సిమ్ మీద పెట్టండి, బాగా మెత్తగా వచ్చేస్తాయి టమాటాలు. అలాగే ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్, టమాటా ప్యూరీ వేసుకున్నాక కలుపుకోవాలి. అంటే ఈ టైంలో ఇట్లా వెల్లుల్లి అన్నమాట, ఓన్లీ వట్టి వెల్లుల్లి నేను మెత్తగా చేసి వేస్తున్నాను. ఒకవేళ మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలనుకుంటే కనుక అట్లా కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ వట్టి వెల్లుల్లి మాత్రమే వేస్తున్నాను. ఈ వెల్లుల్లి ఇవి ఎంత మెత్తగా ఉడికితే అంత మంచిగా కర్రీ వస్తుంది మనకి. చూడండి, అవంతా కూడా బాగా మంచిగా ఉడికిపోయింది, బాగా మెత్తగా కూడా అయిపోయింది టమాటా కూడా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చెనపప్పు వేసుకోవాలి. అంటే పచ్చెనపప్పు నేను ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకొని ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాను. నేను ఎప్పుడు కూడా వంకాయ పచ్చెనపప్పు కర్రీ వండుతుంటాను. అంటే నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను మీకు. అది అలా ఉడికించుకునే టైంలో కర్రీ పౌడర్ అండి ఇది, ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను.
కారం ఒక స్పూన్ వేస్తున్నా, అంటే కారం మరి తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. అన్నీ వేసుకున్నాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్నటువంటి వంకాయలు వేసుకోవాలి. వంకాయ వేసుకున్నాక బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా వేసుకోవాలంటే సాల్ట్ ఇందాక కొంచెమే వేసాను కదా, ఇప్పుడు సాల్ట్ కూడా కొంచెం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అంటే ముందే వేసుకుంటే ఏంటంటే వంకాయలకి సాల్ట్ కూడా పడుతుంది, ప్లస్ వంకాయలు కూడా కరుడెక్కకుండా ఉంటాయి. వాటర్ కానీ ఏమి వేయకుండా ఇలాగే ఒక మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఇట్లానే పెట్టి ఉడికించుకోవాలి. ఈ తాలింపులోనే వీటిని మగ్గనివ్వాలి. చూడండి, మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టి తాలింపులోనే మగ్గనిచ్చాను. కొంచెం ఉడకను కూడా ఉడికింది. అయితే ఇది మరీ బద్దలు బద్దలుగా అంటే అదే ముక్కలు ముక్కలుగా కాకుండా కొంచెం మెత్తగా అయ్యేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇప్పుడు కొంచెం మనకి సరిపడా వాటర్ పోసుకోవాలన్నమాట. అంటే మన కర్రీని బట్టి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక అంతా కూడా మళ్ళీ కలిసేలా అంత బాగా కలుపుకొని ఇప్పుడు ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టాలి. ఇప్పుడు చింతపండు నేను కొంచెం అంటే చాలా తక్కువ అన్నమాట, టేస్ట్ కోసం తీసుకున్న ఈ చింతపండుని. ఈ చింతపండు నానబెట్టుకొని ఇప్పుడు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసుకోవడం వల్ల ఏంటంటే కూర అనేది తీయదనము అలాగే చప్పదనం అనేది లేకుండా ఉంటుంది కొంచెం పులుసు పోయడం వల్ల. అలానే నిమ్మకాయ వేసుకోవచ్చు కదా అంటారు, నిమ్మకాయ టేస్ట్ నిమ్మకాయకు ఉంటుంది, చింతపండు పులుసు టేస్ట్ చింతపండుకు ఉంటుంది. కాబట్టి నేనైతే ఇలా చింతపండు పులుసు పోస్తాను. ఇప్పుడు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ అయితే ఇంకా పడుతుందండి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టిన కర్రీ దగ్గర పడేలోపు కొత్తిమీర కట్ చేసుకోవాలి. కొత్తిమీర మంచిగా ఇలా కడిగేసి సన్నగా కట్ చేసుకోవాలి. అంటే కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా కూర బాగుంటుంది. అంటే కొత్తిమీర వల్ల కొంచెం ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి అని చెప్తున్నాను. కూర మధ్యలో ఉన్నప్పుడే కొత్తిమీర వేస్తున్నా. చూసారా, కర్రీ అయితే బాగా దగ్గర పడింది. ఈ టైంలో పచ్చిమిర్చి వేస్తున్నాను. అంటే ఇప్పటి వరకు నేను కర్రీని ఆన్ మీదే పెట్టి ఉడికించాను అన్నమాట. అంతే అండి, వంకాయ పచ్చన పప్పు కర్రీ నా స్టైల్లో రెడీ అయ్యింది. ఇప్పుడు దీన్ని సిమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుతాను.
ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పెట్టే కదా, ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా కంప్లీట్గా. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఇంతే అండి వంకాయ పచ్చెనగపప్పు కర్రీ, ఇగురు కూర చాలా బాగుంటుంది టేస్ట్. ఇది చపాతీ, రోటీ, పుల్కా, రైస్ అన్నిటిలో కూడా టేస్ట్గా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైం కూడా పడుతుంది. అందరూ ట్రై చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే, అలాగే నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఈ కర్రీని కూడా తయారు చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పనిసరిగా ట్రై చేయండి. అంటే మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you, thank you for watching. చాలా బాగుంటుంది కర్రీ.